హాయ్ అండి. ఇప్పుడు నేను తీస్తున్న వీడియో నాకేదో లైక్స్ వచ్చేస్తాయనో నాకేదో వ్యూస్ వచ్చేస్తాయనో మాత్రం కాదు. ఇలాంటి వీడియో ఎవ్వరు పెట్టినా సరే ముందుకు తీసుకుని వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఐపీఎల్ అయితే స్టార్ట్ అవుతుంది కదండి. ఇంకా ఎంతమంది జీవితాలు సర్వనాశనం అవుతాయో తెలియదు. నేను దేనికోసం చెప్తున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. betting apps ఒక ఐపీఎల్లే కాదండి, చాలా పిచ్చి పిచ్చి యాప్స్ వచ్చి దానికి పిల్లలు ఎడిట్ అయిపోయి సర్వనాశనం చేసుకుంటున్నారు జీవితాలు. తెలివి ఉండి, చదువు ఉండి, ఉద్యోగం ఉండి ఎందుకు మరి అలాంటి దాంట్లో దిగుతున్నారో అస్సలు అర్థం అవటం లేదు. ఈ యాప్ని ప్రమోషన్ చేస్తున్న వాళ్ళ కోసం తిడుతున్నారే తప్ప ఆ ప్రమోషన్ ఎవరు చేయమంటున్నారో వాళ్ళని మాత్రం ఎవరు ఖండించటం లేదు. ఇంకా చెట్టు వేలకి పురుగు పడితే, మరి చెట్లు వేలకు పురుగు పడితే చెట్టు కొమ్మల్ని ఎందుకు కట్ చేస్తున్నారో అర్థమవటం లేదు. చెట్టుకి వేలు పురుగున పెట్టినప్పుడు ఆ చెట్టుని కొట్టేయాలి, లేకపోతే ఆ పురుగు చవడానికి మందు వేయాలి. అంతేగాని చెట్టు కొమ్మలు నరికేస్తున్నారు. యాప్స్ ప్రమోషన్ చేసిన వాళ్ళకి కాదండి, యాప్స్ ఎవరు ఇది చేయమని చెప్తున్నారో వాళ్ళని గవర్నమెంట్ చూసుకోవాలి. మరి ఇది గవర్నమెంట్కే సాధ్యమవుతుంది, మనలాంటి వాళ్ళతో ఏమీ లేదు. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే, తల్లిదండ్రులు ఆడపిల్లల్ని కని వాళ్ళకి మంచి భవిష్యత్తును అందించాలని ఒక మంచి వ్యక్తితో అన్నీ ఆలోచించి చదువు ఉన్న వాళ్ళకి, ఉద్యోగం ఉన్న వాళ్ళకి, మంచి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళకి చూసి పెళ్లి చేస్తారు. ఆ అబ్బాయి కూడా మంచోడు అయ్యుండి కానీ ఇలాంటి యాప్లో పడిపోవడం వల్ల సర్వనాశనం అయిపోయి చద్దామా ఉందామా, చాలామంది ఇంకా ఇలాంటి అవమానాలు తట్టుకోలేక చనిపోయిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. కానీ కుటుంబం కోసం బతుకుదామన్నా సరే మరి వాళ్ళు చేసిన తప్పులకి సమాజం బతకనివ్వదు. మేమైతే ఈ బెట్టింగ్ వల్ల చాలా సఫర్ అవుతున్నామండి. ఒక్కరు చేసిన తప్పుకి అటు అత్తవారింటికి, అటు కన్నవారింట్లోని కుటుంబాలు మొత్తం అందరూ కూడా సఫర్ అవుతున్నాము. తులసి మొక్కలో ఒక గంజాయి మొక్క ఉంటే ఎలా ఇది ఉంటుందో మా జీవితాలు అలా అయిపోయేవి. మా బిడ్డను మేము ఈ యాప్ వల్ల వదులుకోవాల్సి వచ్చింది. ఈ కోపతాపాలు పోయి ఎంత ఇచ్చినా వాళ్ళు తేలుకోలేనంత స్థితికి పోయారు. మేము కూడా చాలా సర్వస్వం కోల్పోయాము. నాతో పాటు నా కుటుంబం కూడా చాలా ఇదైపోయిందండి ఈ యాప్ వల్ల. తినడానికి తిండి లేక, పిల్లలకి సరైన ఇది చేయలేక ఎంత బాధపడుతున్నారో ఆ బాధ పడిన వాళ్ళకే తెలుస్తుంది ఇటువంటి యాప్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను చెప్తుంది ఈ యాప్స్ అనే కాదు, ఇటువంటి యాప్స్ని చేస్తున్న వాళ్ళని కూడా మనం ఖండించవలసిందే. గవర్నమెంట్ కఠిన చర్యలు తీసుకోవాలి దీనికోసం. మేమైతే చాలా స్ట్రగుల్ అవుతున్నాము ఇలాంటి యాప్స్ వల్ల. నేను యాప్స్ చేసిన వాళ్ళకి, ప్రమోషన్ చేసిన వాళ్ళకి నేనేం అంటం లేదండి. ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళ పొట్ట కోసం చేస్తున్నారేమో నాకు తెలియదు. కానీ ఈ యాప్స్ ఎవరు చేయమంటున్నారు, ఇలాంటి యాప్స్ ఎవరు ఇచ్చేశారో వాళ్ళని మనం ఖండించాలి. మా ఇంట్లో అయితే ఈ betting యాప్ వల్ల నా బిడ్డను కూడా నేను దూరం చేసుకోవాల్సి వచ్చింది ఇలాంటి యాప్ల వల్ల. మరి మీరే ఆలోచించండి ఫ్రెండ్స్, ఇలాంటి యాప్లు ఉండాలో వద్దో.